Nellore city 53, 54 డివిజన్లలో శాశ్వతమైన అభివృద్ధి చేసింది ఎమ్మెల్యే అనిల్ అని కోఆప్షన్ సభ్యులు జమీర్ తెలిపారు. ఈ డివిజన్లో అభివృద్ధి జరిగేది లేదని మాజీ మంత్రి నారాయణ చెప్పడం సరికాదని అన్నారు. ఎన్నికల కోసం, అనుచరుల లబ్ధి కోసం స్వార్థంతో కూడిన అభివృద్ధి టీడీపీ హయాంలో జరిగిందని గుర్తు చేశారు. కష్టకాలంలో కనిపించకుండా తిరిగే నేతలను ప్రజలు ఆదరించరని, రాబోయే ఎన్నికల్లో అనిల్ కుమార్ యాదవ్ ఎమ్మెల్యే అవుతారని, రాష్ట్రంలో వైసీపీ అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో 53వ డివిజన్ కార్పొరేటర్ దేవరకొండ సుజాత, 54వ డివిజన్ ఇన్ఛార్జి ముఖిరా, 53వ డివిజన్ కన్వీనర్ వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
మరియు ముఖ్యంగా 53, 54 డివిజన్ ప్రజానికానికి ముందుగా నమస్కారం తెలుసుకుంటున్నాను. ముఖ్యంగా ఒక మాట చెప్తున్నాను. నిన్న మాజీ మంత్రి నారాయణ గారు అంటే బాగుండదు. ఆయన నెల్లూరు నగర ప్రజల చేత ఎన్నుకోబడే వ్యక్తి కాదు. చంద్రబాబు చేత ఎన్నుకోబడి మంత్రిగా పదవి తెచ్చుకున్న వ్యక్తి. ఆయనకి మనం మాజీ మంత్రిగా సంభవిస్తాం. అందుకోసమే ఈరోజు నారాయణ గారు గత 2 రోజుల నుంచి ఒక పర్యటన చేస్తూ ఉన్నారు 54 డివిజన్లో. చేస్తా అతను చెప్తాడు, మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం కానీ అభివృద్ధి కానీ చేయట్లేదని. నేను సూటిగా ఒకటి అడుగుతున్నా, నారాయణ గారు, మీరున్నప్పుడు కార్పొరేషన్లో, నాకు తెలిసి మున్సిపల్ కార్పొరేషన్లో 1100 కోట్లు అప్పుగా తీసుకున్న వ్యక్తి మీరు కాదా? అది ఎవరి మీద పడింది భారం? నెల్లూరు నగర ప్రజల మీద పడింది ఆ భారం. అప్పు చేసి మేము అభివృద్ధి చేసాము, అభివృద్ధి చేస్తామని చెప్పి చెప్పుకున్న వ్యక్తులు మీరు. అదేవిధంగా మేము అప్పు లేకుండా నిధులు తీసుకువచ్చి అభివృద్ధి చేసే వ్యక్తులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు నగర శాసనసభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారు. అదేవిధంగా నారాయణ గారు చెప్తారు, ఒక సామెత ఉందన్నా చెప్తాను మీకు. గురిగింజ కింద సామెత టైపు నారాయణ గారు నల్లగా ఉంటుంది చూసారా, గురిగింజ కింద అది అతనికి ఉన్నట్టుంది. అది ఆయన చూసుకోవట్లా. అభివృద్ధి అతను కనబట్లా, సంక్షేమం కనబట్లా. వాస్తవాలు చెప్పుకోవాలంటేనా ఒక టీడీపీ నాయకులు కానీ కార్యకర్తలు అడగండి, సంక్షేమం వాళ్ళకి అందిందా లేదా? మన ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు. ఏమని? పార్టీల అతీతంగా, కులాల అతీతంగా, మతాల అతీతంగా సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి ఇవ్వండి అని. నారాయణ గారిని అడగండి, పిలిచి వాళ్ళ కార్యకర్తలను, టీడీపీలో ఉండే కార్యకర్తలను కానీ నాయకులు పిలిపించి, ఒరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మనకి సంక్షేమ పథకాలు వచ్చాయా రాలేదా అని.
అర్హులైన ప్రతి ఒక్కరికి, టీడీపీ కాదు, జనసేన కాదు, వైసీపీ కాదు, సిపిఎం కాదు, సిపిఐ కాదు, ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు మన ప్రభుత్వం అందజేశారు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఇంకొకటి ఏంటంటే, నారాయణ గారు 4 సంవత్సరాల 9 నెలలు కనబడలా. అసలు ఆ పార్టీ నాయకులకే కనబడలా, మనకు కాదండి, వైసీపీ నాయకులు కాదు, ఆ పార్టీ నాయకులకే కనబడలా. ఆయన ఇల్లు ఎక్కడ అనేది మాకు తెలియదు. టీడీపీ నాయకులే కొంతమంది చెప్తారు, నారాయణ గారి ఇల్లు ఎక్కడో మాకు తెలియదనా, ఆ ఇల్లు మనం ఎత్తుక్కుంటా పోవాలంటే ఆయన ఉండడు, ఎక్కడ ఉంటాడో తెలియదు, ఏ గెస్ట్ హౌస్లో ఉంటాడో తెలీదు, ఏ రాష్ట్రంలో ఉంటాడో తెలీదు. మళ్ళీ ఆయనకే మాకు మళ్ళీ పట్టం కడుతున్నారు, టికెట్ ఇస్తా అంటున్నారు. అలాంటి వ్యక్తికి నెల్లూరు నగరానికి అనేది కనబడలా, 4 సంవత్సరాలు 9 నెలలు కనబడలా. ఇప్పుడు ఆయన 3 నెలల నుంచి 3 నెలల ఎలక్షన్ కాగానే 3 నెలల ఎలక్షన్ అన్న వాటికి ఇప్పుడు ఆయన మేము ఉన్నాము, మేము అభివృద్ధి చేసాము అనే మాటలకి ఆయనకి అసలు ఆ మాటకి దానికి సూటబుల్ కాదు. సూటిగా ఒకటి అడుగుతున్నాను నారాయణ గారు, మీరు కరోనా టైంలో ఎక్కడున్నారు? మీ మెడికల్ కాలేజీలో మన 54వ డివిజన్ నుంచి ఎంతోమంది కరోనా టైంలో చేరారు. ఏ ఒక్కరికైనా సహాయం చేశారా? మీ మనసు మీరే ఆలోచించండి. మన 54 డివిజన్ల గురించి చెప్తున్నా. నెల్లూరు నగరంలో ఉండే ప్రజానికానికి కరోనా వచ్చినప్పుడు మీరు ఎక్కడున్నారు? ఎవరిని ఆదుకున్నారు? మీ మెడికల్ కాలేజ్ కాడ ఎంతోమంది ఇబ్బంది పడ్డారు. అదేవిధంగా మొన్న వచ్చిన వరదలకి ఈ ప్రాంతం మొత్తం కొంచెం నీళ్ళు వచ్చేసి ప్రాంత ప్రజలు ఎంతో విధంగా ఇబ్బంది పడ్డారు. ఆ టైంలో నారాయణ గారు ఎక్కడున్నారు? లేరు కదా. ఏ ఇబ్బంది వచ్చినా నెల్లూరు నగరంలో నేనున్నానని ఒకే ఒక్క నాయకుడు, ఒకే ఒక్క మొగోడు ఎవరైనా ఉన్నారంటే నెల్లూరు నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ గారు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.